దశావతార పురుషు మేల్కొల్పగానంచి, దశావతార పురుషు మేల్కొల్పగానంచి, దశ దిశల గోపికలను చేరపిల్వ, దశ దిశల గోపికలను చేరపిల్వ, దశ విశేష గోపికలు కానరాక, దశ విశేష గోపికలు కానరాక, విరహంబు తీర వ్రత స్నానమాచరించే, విరహంబు తీర వ్రత స్నానమాచరించే.
శ్రీకృష్ణునిచే ప్రేమించబడ్డ గోపికలను ముందు పెట్టుకొని కృష్ణానుగ్రహము పొందాలని అనుకున్నది గోదాదేవి. సర్వాంతర్యామి అయిన భగవానుని స్వరూపము తెలిసిన తరువాత ఆయన కరుణా కటాక్షములు మనపై ప్రసరింపజేయగల సత్పురుషులను గుర్తించి వారి దయను పొందాలి. కృష్ణునికి ప్రేమ అందరిపైన సమానంగా ఉంటుంది. అందరికీ స్వామిని చేరాలనే ఆర్తి ఉంటుంది. కానీ ఎవరికి వారు విడివిడిగా అనుగ్రహం పొందాలని అనుకోరు. అందరూ కలిసి కృష్ణుని చేరాలి అనేదే నియమము. వేగవంతమైన జల ప్రవాహాలలో ఒంటరిగా ఎవరూ దిగడానికి సాహసించరు గదా. పదుగురు కలిసి దిగినా ప్రవాహము ఏమీ చేయదు. కృష్ణానుగ్రహము అనేది జల ప్రవాహము లాంటిది. అందరూ కలిసి దానిని అనుభవించవలసిందే. పదుగురితో పంచుకున్నప్పుడు ఆనందం వృద్ధి చెందుతుంది. అనుభూతులు ఆత్మానందం కలుగజేస్తాయి. మార్గశీర్ష వ్రతానికి సిద్ధపడ్డ గోపికలు అందరూ చేరారా లేదా అని చూచినా గోదా గోపికకు పది మంది తక్కువ అయినట్లు తెలిసింది.
అందరూ కలిసి కృష్ణానుగ్రహానికి వెళ్ళాలనే నియమము మరియు పరమాత్మ ఆదేశము కూడా కలదు. అందువలన సమయానికి రాని పది మంది గోపికలను మేలుకొలపడానికి సిద్ధమవుతుంది. కొందరు నిద్ర అన్నది లేక కృష్ణుని వద్దకు ఎప్పుడు వెళ్ళాలా అని ఆతృత పడుతుంటే, మరికొందరు ఆ విషయము మరచి నిద్రించుట తగునా అని అనిపిస్తుంది. అది కూడా కృష్ణమాయ మాత్రమే. సాత్విక నిద్రలో జీవుడు తనలో ఉన్న పరమాత్మను చేరతాడు. ఆ దశలో జీవుడు ఆనందపడతాడు. అయితే మరలా మేల్కొని పరమాత్మ నుండి వేరయి ప్రాపంచిక విషయ సుఖాలలో తేలుతుంటాడు. అప్పుడు పరమాత్మ జ్ఞప్తికి రాడు. అనగా దైవిక సంబంధ విషయములో నిద్ర ఆవర్తిస్తుంది. జ్ఞానుల ప్రవృత్తి ఇందుకు భిన్నంగా ప్రాపంచిక విషయాలు కానరాక పరమాత్మతో చేరి ఉంటారు. వారు నిద్ర నుండి బయటకు రావడం అంటే వారు పొందే ఆనందము నుండి బయటకు వచ్చి అందరికీ పంచడం లాంటిది. వారి దర్శన మాత్రమున మనలో అజ్ఞానాంధకారములు తొలగి తత్వమార్గము గోచరిస్తుంది. సమయానికి రాని పది మంది గోపికలు అలాంటి జ్ఞాననిద్రలో ఉన్నారన్నమాట. ఆ పది మంది అనగా మనలోని జీవాత్మ, పరమాత్మ, పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారము. ఈ దశ విశేషాలు గల్గిన గోపికలను మేల్కొల్పుటకు గోదాదేవి సిద్ధమయ్యింది. మొదటి గోపిక తనకున్న భగవదనుభూతులను పది మందితో పంచినా తరుగుతుందేమో అనే మాయలో పడి నిద్ర లేవలేదు. అప్పుడు మన అనుభూతులను అందరితో కలిసి పంచుకున్నప్పుడే సరి అయిన ఆనందమని తెలియజెబుతారు. వ్రత నియమము లేని పశుపక్షాదులు సైతము తెలతెలవారకముందే లేచి ఆహార అన్వేషణకు బయలుదేరాయి. మనకు నిజమైన ఆహారము శ్రీకృష్ణ సేవ. దాని కొరకు ఆతృత పడక ఏల నిద్రిస్తావు, మేలుకో అని చెబుతారు. మేము ఎలా లేచామో తెలుసా? మునులు, ఋషులు, యోగి పుంగవులు స్వామి కొరకు మెల్లగా పాడిన హరికీర్తనలు అన్నీ కలిసి పెద్ద ధ్వనిగా మారి మమ్ము లేపాయి. హరి మందిరమందు ఆరాధనా సమయమును సూచించు ప్రభాత శంఖారావము మమ్ము లేపింది. నీకు వినిపించలేదా?
నీవు ఏమీ అంటని జ్ఞానివై ఉంటావు. మా అజ్ఞానమును బాప మేల్కొని మాతో కలిసి పరమాత్మను చేరు జ్ఞాన దశను కల్గించుము అని మేలుకొలుపు పాడినారు. అలా గోదాదేవి ఈ పాసురంలో మొదటి గోపికకు మేలుకొలుపు పాడింది. ఆర్తితో పిలచిన అభయము, ఆనందాన్ని పంచిన అనుభూతి కలుగును.